వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to Kriyan Creations YouTube channel. అందరు బాగున్నారని అనుకుంటున్నాను. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. పాత వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ పక్కన గ్రూప్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే కొత్త వీడియోస్ అనేవి నోటిఫికేషన్ రూపంలో మీకు వచ్చేస్తాయి ఆల్రెడీ. పాత వాళ్ళైతే కొంచెం షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. షేర్ సపోర్ట్ వలన లైక్స్ ఎక్కువ వస్తే నేను కొత్త కొత్త ఇన్ఫర్మేషన్స్ తోటి వీడియో చేయడానికి నాకు కూడా కొంచెం ఉత్సాహం ఉంటుంది. ఓకే, ఈరోజు టాపిక్ ఆల్రెడీ మీరు తమ్మునేలు చూస్తున్నారు కదా, గ్యాస్ డబ్బులు మీకు బ్యాంక్ అకౌంట్లో పడకపోతే ఏం చేయాలి, మీకు గ్యాస్కి సంబంధించిన సబ్సిడీ లెటర్ వచ్చిందా లేదా, సో దాని మీద ఈరోజు టాపిక్ అనమాట. చూద్దాం మరి పడకపోతే ఏం చేయాలి, ఆ లెటర్ ఎక్కడ తెచ్చుకోవాలనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా అనేది. డైరెక్ట్ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడొచ్చు మనకి ఇదే అనమాట. ఇప్పుడు చాలామందికి కూడా గ్యాస్ సబ్సిడీకి అప్లై చేసుకున్నారు కదా, వాళ్ళకు ఇప్పుడు ఏంటంటే మన డీలర్ల దగ్గర గ్యాస్ సబ్సిడీ సంబంధించి ఇలాంటి లెటర్స్ వచ్చి ఉన్నాయన్నమాట. చూడండి, డీలర్లకు ఇచ్చారు ప్రతి స్టేట్లో, తెలంగాణ మొత్తంలో డిస్టిక్లలో చూడొచ్చు. దాంట్లో ఏమైనా రాస్తుందంటే అంటే ఇది ఉంటుంది అనమాట, వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ ఇలా ఉంటుంది. ఇప్పుడు మన తెలంగాణ డిపార్ట్మెంట్ నుంచి రాసి ఉంటుంది అనమాట. మీకు ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ ప్రభుత్వం అభ్యాస కార్యక్రమం ద్వారా కేవలం ఐదు వందలకే ఎల్పిజి సిలిండర్ను అందించాలనే లక్ష్యంతో మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తుంది. పథకం కింద పథకం యొక్క లక్ష్యం మహిళా సాధికారత, ముఖ్యంగా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారిపైన ఆర్థిక భారం తగ్గించడం మరియు వారికి కాలుష్య రహిత వంట మాధ్యమాన్ని అందించడం. సో ఈ పథకంలో లబ్ధిదారులుగా ఎంపిక చేయడం జరిగింది. సో ఎవరైతే మరి ఎంపికైన వాళ్ళు ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి ఈ గ్యాస్ లెటర్స్ అనేవి డీలర్ల దగ్గర వచ్చి ఉంటాయి. మీరు ఒకసారి మీ సంబంధించిన డీలర్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ అడగచ్చు. ఒకవేళ మీకు వచ్చి ఉంటే మాత్రం వాళ్ళ దగ్గర లెటర్ ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత చూద్దాం వీళ్ళు ఇంకేం రాశారు. మీ కుటుంబానికి గత మూడు సంవత్సరాల్లో సగటు వినియోగం ఆధారంగా ఎల్పిజి సిలిండర్లు పరిమితం చేయబడతాయి. కావున ఈ రోజు వరకు మీ అర్హత ప్రకారం ఆరు సిలిండర్లకు గాను ఒక సిలిండర్లు వినియోగించుకున్నారు. సబ్సిడీ యొక్క వ్యత్యాసం మొత్తం నగదు డీబీటీ ఆధారిత ఆన్లైన్ బదిలీ ద్వారా మీ అకౌంట్ బ్యాంక్ అకౌంట్లో జమ చేయబడుతుంది. సో దాని ప్రకారం సబ్సిడీ ఎవరెవరు ఎంపిక అయ్యారని వాళ్ళు ఎంపిక చేసి వాళ్ళకి సంబంధించిన లెటర్స్ అనేది సంబంధించిన డీలర్ దగ్గరికి పంపించారట. మీరు అక్కడ లెటర్ తీసుకోవచ్చు. ఒకవేళ తీసుకున్నాక కూడా మనం గ్యాస్ బుక్ చేసిన ఒక ఫోర్ డేస్ తర్వాత కూడా మనకు అమౌంట్ పడలేదు అనుకో, అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ విషయానికి సంబంధించి సిలిండర్ అందిన తర్వాత సబ్సిడీ నగదు మీ బ్యాంక్ ఖాతాలో నాలుగు రోజుల్లో జమ చేయడంలో ఏదైనా జాప్యం జరిగితే వన్ నైన్ సిక్స్ సెవెన్ లేదా one eight double zero four two five double zero triple three phone నంబర్లకు సంప్రదించగలరు. మనం ఏం చేయాలంటే ఈ నంబర్లకు ఫోన్ చేయాలన్నమాట. ఫోన్ చేస్తే మనకు మన గ్యాస్ సబ్సిడీ ఎందుకు పడలేదు అనేది మనకు వాళ్ళు క్లారిఫికేషన్ ఇస్తారు. వాళ్ళకి సంబంధించిన ఏమైనా డాక్యుమెంట్స్ ఏమన్నా అడిగినా, నెంబర్లు అడిగినా మీరు చెప్పేసేయండి. మన కింద ఒక మనకు సంబంధించిన ఒక ఐడి వస్తుంది. నేను దాన్ని ఐడి చూపెట్టలేదు, ఇది మాది కాబట్టి లెటరు ఐడి. దానిలో ఒక నెంబర్ ఉంటుంది, మీకు సంబంధించిన సబ్సిడీ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ వాళ్ళకు చెప్పవచ్చు. దీనివల్ల మనకు ఉన్నటువంటి ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. సో ఎవరన్నా తెలియకపోతే ఈ గ్యాస్ డబ్బులు పడతలేవు అని మీకు ఏమన్నా ఇబ్బందిగా ఉంటే మాత్రం ఫస్ట్ అయితే ఈ లెటరు మన డీలర్ దగ్గర ఉంటుంది, వెళ్ళి అడిగి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీకు గ్యాస్ బుక్ చేసిన తర్వాత పర్లేదు అనుకో, పైన ఉన్న నెంబర్లకి ఇక్కడ ఇచ్చారు కదా, నెంబర్లకు కాల్ చేయండి. లెటర్లో నెంబర్స్ ఉంటాయి, కాల్ చేస్తే వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతారు. దాని ప్రకారం ప్రొసీజర్ ప్రకారం మీరు వెళ్ళారనుకో హండ్రెడ్ పర్సెంట్గా మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ఎందుకంటే చాలామందికి ఇదే ప్రాబ్లం ఉంది ఇప్పుడు తెలంగాణలో. ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ డబ్బులు పడట్లేవు అని, ప్రాబ్లం ఏంటి అని. సో దీన్ని ఈజీగా మనం క్లారిఫై చేసుకోవచ్చు అనమాట. ఇది ఈరోజు టాపిక్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మ్యాక్సిమం ప్రతి ఒక్కరి ఇంట్లో గ్యాస్ బుక్ చేసుకుంటారు, సిలిండర్లు ఉంటాయి కాబట్టి సబ్సిడీ వస్తే కొంచెం వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పాత వాళ్ళైతే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. దీనివల్ల నేను చేసే కొత్త వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఈరోజు ఈ టాపిక్ నాకు మీకైతే అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను ఈ టాపిక్. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్ని బట్టి నేను ఇంకా కొత్త కొత్త వీడియో చేయడానికి నేను ప్రయత్నిస్తాను. Thank you thank you very much. అందరూ అయితే కంపల్సరీ చేసుకోండి, మ్యాక్సిమం మీకు యూస్ఫుల్ కాబట్టి ఇది ఇన్ఫర్మేషన్. ఓకే అండి, thank you thank you very much.